Hi everyone, welcome to our channel Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో పావ్ భాజీ అండి. చాలా సులభంగా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉండిద్దండి. ఇక్కడ మనం పావ్ భాజీ కోసం పావ్ భాజీ బ్రెడ్, 2 బంగాళదుంపలు ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలండి మెదుపుకొని. ఆ తర్వాత కొత్తిమీర కొంచెం, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. క్యాప్సికమ్ ఒకటి తీసుకోవాలండి. 2 టమాటాలను కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత పచ్చి బఠానీ, దీన్ని మనం నానబెట్టుకొని ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత బటర్ తీసుకోవాలి. వీటిని అన్నింటినీ పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాండి పెట్టి, బాండి వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మనము బటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. పావు బాజీకి బటర్ కొంచెం ఎక్కువే పట్టిద్దండి. ఇలా బటర్ కూడా వేడైన తర్వాత మనం ముందుగా చాప్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు దూరగా వేగే అవసరం లేదండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలండి. వీటిని కూడా ఒక్కసారిగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత పావు బాజీకి కావాల్సినంత పసుపు, రుచికి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారిగా కలుపుకుందామండి. పసుపు ఉప్పు యాడ్ చేయడం వల్ల ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయి. ఆ తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుందాం. వీటిని కూడా ఒక్కసారిగా కలుపుకుందామండి. ఇక ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న పచ్చి బఠానీ అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ బఠానీ మనం ముందుగా 6-7 గంటలు నానబెట్టి ఆ తర్వాత మనం ఉడకబెట్టుకోవాలండి. ఇక్కడ నేను అరకప్పు తీసుకున్నాను. ఆ తర్వాత పావు బాజీ కోసం ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు దోరగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. ఇలా వేగిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మనం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ఈ మిశ్రమాన్ని ఇరుపక్కల కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పావుబాజీకి తప్పకుండా కసూరి మేతి అనేది యాడ్ చేయండి. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ అనేది కసూరి మేతి యాడ్ చేశాను. దీన్ని కూడా మనము ఇరుపక్కల కలిసే విధంగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత పావుబాజీ రుచికి కావాల్సినంత కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇక ఇలా కలుపుకున్న తర్వాత మనము పావుబాజీ కోసం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు అనేవి వీటిలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ బంగాళదుంపల ముక్కల్ని నాలుగు పక్కల కలిసే విధంగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనము మూత పెట్టి ఒక 3 నిమిషాలు అనేవి మగ్గనిద్దాం.
3 నిమిషాల తర్వాత మనం ఇక్కడ మరొకసారిగా కలుపుకొని మ్యాషర్తో మనము మెదుపుకుందాం. ఒకవేళ మీ దగ్గర మ్యాషర్ లేకపోతే పప్పు గుత్తితోనైనా మెదుపుకోవచ్చండి. పావు బాజీకి మనం ఎంత మెత్తగా మెదుపుకుంటే అంత రుచి వచ్చిందండి, అంత బాగుండిద్దండి. ఈ విధంగా మనము మెదుపుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, పావు బాజీ ఇంట్లోనే ఎంత సులభంగా చేసుకోవచ్చో. ఈ విధంగా చేయండి, చాలా బాగుండిద్ది. ఇక ఆ తర్వాత మనము ఇలా మెదుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత కూడా మనం ఒక్కసారిగా మ్యాషర్తో మెదుపుకుందాం. ఇలా మెదుపుకున్న తర్వాత కొన్ని కొత్తిమీర రెమ్మలు, ఆ తర్వాత బటర్ కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము పావుబాజీ మసాలా కూరని ఉడికించుకుందాం. నచ్చిందండి నా వీడియో? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాను. ఇక మనము వీడియోలోకి వెళ్తే పావుబాజీ మసాలా కర్రీని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 8 నిమిషాలు అనేది ఉడికించుకోవాలండి. 8 నిమిషాల తర్వాత మూత తీసి మనం పావుబాజీ మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టీ స్పూను పౌడర్ అనేది యాడ్ చేశానండి, పావుబాజీ మసాలా పౌడరు. తప్పకుండా మీరు కూడా యాడ్ చేయండి. ఆ తర్వాత పావుబాజీ మసాలా పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఒక్క సెకండ్ వరకు మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరీ చిక్కబడినా బాగోదండి, మరీ పలచగున్నా బాగోదు. ఈ విధంగా ఉంటే చల్లారిన తర్వాత సరిపోతుందండి. ఒకవేళ మీకు చల్లారిన తర్వాత గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్లు కలుపుకోవచ్చండి. ఇంకా ఆ తర్వాత మనం పావుబాజీ బ్రెడ్ వేయించుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడైన తర్వాత మనం మంటని మీడియం ఫ్లేమ్లో మార్చుకోవాలండి. ఇంకా మనము ప్యాన్ వేడైన తర్వాత చిన్న బటర్ ముక్క అనేది యాడ్ చేసుకోవాలి. పావుబాజీకి బటర్ కొంచెం ఎక్కువే పట్టిద్దండి. ఈ బటర్ వేడైన తర్వాత కొంచెం కారం, ఆ తర్వాత కసూరి మేతి, కసూరి మేతి మాత్రం తప్పకుండా వేయండి. ఆ తర్వాత పావుబాజీ మసాలా పౌడర్, వీటిని కొంచెం నూనెలో వేయించుకొని ఆ తర్వాత మనము పావుబాజీని ఇలా కట్ చేసుకొని దీన్ని మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇక అదే విధంగా మరొక పావ్ భాజీ బ్రెడ్ అనేది మనం బటర్లోనే వేయించుకుందాం. ఇలా సగానికి కట్ చేసుకొని దీన్ని కూడా ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇక ప్లేట్లో నిమ్మ చెక్క, బటర్లో వేయించుకున్న పావుబాజీ బ్రెడ్లు, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు, ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పావుబాజీ మసాలా కర్రీ, దీన్ని కూడా యాడ్ చేసిన తర్వాత మనము కొంచెం బటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇంతేనండి, పావుబాజీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉండిద్ది. నచ్చిందండి వీడియో? నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thanks for watching.